మా జోలికొస్తే తాటతీస్తాం. కొత్త ప్రభాకర్ రెడ్డికి మంత్రి పొంగులేటి స్ట్రాంగ్ వార్నింగ్. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తమ జోలికి వస్తే తాట తీస్తామని హెచ్చరించారు. బీఆర్ఎస్ హయాంలో దోచుకున్నారని, బీఆర్ఎస్ హయాంలో అక్రమంగా దోచుకున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్లోని తన కార్యాలయంలో మాట్లాడుతూ కేసీఆర్ మాటలనే కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్పారని అన్నారు. ధరణి పోర్టల్తో భూములను అక్రమంగా దోచుకుని వారి అనుయాయులకు కట్టబెట్టారని ఆరోపించారు. అక్రమంగా దోచుకున్న భూములను తమ ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుందనేసి బీఆర్ఎస్ నేతల్లో భయం పుట్టిందన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో అక్రమంగా సంపాదించిన నేతలే, అక్రమ సంపాదనతో లాభపడ్డ నేతలే తమ ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఎమ్మెల్యేలను సంతలో పశువుల్లా కొనాలని వారు చూస్తున్నారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతల తాటాకు చప్పులకు తాము భయపడమని వార్నింగ్ ఇచ్చారు. తప్పు చేసిన వారికి సంకెళ్ళు వేసి తీరుతామని అన్నారు. బీఆర్ఎస్కు ప్రజలు బుద్ధి చెప్పినా వారి తీరు మారడం లేదనేసి ఎంతమంది ఎమ్మెల్యేలను కొంటారో కొనాలని సవాల్ విసిరారు. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూల్చి ఆ కుర్చీలో కూర్చోవాలని తండ్రి కొడుకులు పగటి కలలు కంటున్నారనేసి విమర్శించారు. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చలేరని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అయితే భూభారతి నిన్న ఉగాది రోజు నుంచి ప్రారంభించిన సంగతి తెలిసిందే. కొత్త కోట ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు కొన్ని మీడియాలో తెలుస్తుంది. ఎమ్మెల్యేలను కొంటాము, ప్రభుత్వాన్ని కూల్చేస్తామనేసి ఏదో అన్నట్టు కొన్ని మీడియాలలో వస్తున్నాయి. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ నేతలను బలవంతంగా వేరే పార్టీలోకి మార్చుకొని కొనడం అనేది అది ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసినట్టే. ప్రజల వ్యక్తికి ఆ పార్టీకి ఓట్లు వేసినప్పుడు ఎవరైతే మెజార్టీగా వస్తారో వాళ్ళు గవర్నమెంట్ని రూల్ చేస్తారో. ఇది గత రాజ్యాంగం అమలు చేయబడి నుంచి ఇదే ప్రాసెస్ నడుస్తూనే ఉంది. కానీ డబ్బు ఎక్కువ ఎవరి దగ్గర ఉంటే వారే గవర్నమెంట్లో ఉండాలనుకోవడం అనుకొని భ్రమపడడం ఇది చాలా దుర్మార్గం. ఒకవేళ ప్రభాకర్ రెడ్డి అలాంటి వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ సమాజం సహించదు. కాంగ్రెస్ గవర్నమెంట్కి మెజార్టీ ఇచ్చింది కాబట్టి వాళ్ళకి 5 ఇయర్స్ ఇచ్చారు. ఒకవేళ ఈ 5 ఇయర్స్లో వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చకపోతే, 6 గ్యారంటీలు కానివ్వండి, ఇవన్నీ ఏవైతే వాళ్ళైతే ఫ్రీ స్కీమ్స్ కానివ్వండి, ఇవి వాళ్ళు చెప్పిన పనులు చేయకపోతే ప్రజలే అల్టిమేట్గా వాళ్ళని రిజెక్ట్ చేస్తారు నెక్స్ట్ ఎలక్షన్లో. కాకపోతే ఇలా ప్రజాస్వామ్యంలో ఇలా ఒకరిని ఎన్నుకున్న తర్వాత మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము ఒక 20 మంది ఎమ్మెల్యేలను కొంటాము, ఒక 30 మందిని కొంటాము, దాని ద్వారా గవర్నమెంట్ పడగొడతాము అనేసి ఏదైతే ఉందో ఈ ఆలోచన, అది దుర్మార్గమైన ఆలోచన.
అది ప్రజాస్వామ్యానికి పెను ప్రమాదం అని చెప్తున్నాం. అది తప్పుడు ఆలోచన, తప్పుడు మార్గం. ఎస్, మీరు ఎలక్షన్లో మళ్ళీ ఎలక్షన్లు వస్తుంటాయి. మీ విశ్వసనీయత ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల మనసు గెలుచుకోండి, మళ్ళీ అధికారంలోకి రండి. ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీల పట్ల ప్రజలు సాటిస్ఫాక్షన్ అంటే మంచి ఉద్దేశంతో ఉంటే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్కి అధికారం ఇస్తూ ఉంటారు. కాంగ్రెస్కి గవర్నమెంట్ అధికారం ఇస్తుంటుంది కావచ్చు, కాంగ్రెస్ని అధికారం రూల్ చేయమనేసి ప్రజలు చెప్తారు. కానీ ఇలా ఎమ్మెల్యేలు వచ్చి మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము కొంటాము, మా దగ్గర 5,000 కోట్లు ఉన్నాయి, 10,000 కోట్లు ఉన్నాయి, ఇక్కడ ఎమ్మెల్యేకు 100 కోట్లు ఇస్తాము, ఒక ఎమ్మెల్యేకు పార్టీ మారి సపోర్ట్ చేస్తే 100 కోట్లు ఇస్తాము అని ఇలా చెప్పడం వల్ల ప్రజాస్వామ్య విలువలకు ప్రజాస్వామ్య విలువలు దిగజారిపోతాయి. అది రాజ్యాంగం, ప్రజాస్వామ్యం దానికి గొడ్డలి పెట్టుగా మారబోతుంది. రానున్న రోజుల్లో ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయో వారే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. ప్రభుత్వంలోకి వచ్చినాక మళ్ళీ ప్రజల దగ్గర నుంచి సొమ్ము దోచేసుకుంటారు. ఒకవేళ కొత్త ప్రభాకర్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇది పూర్తిగా ఖండించాల్సిన అంశం. అయితే కొత్త ప్రభాకర్ రెడ్డికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తమ జోలికి వస్తే తాట తీస్తాం అని డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చారు. మీడియా ప్రకారం, మీడియా ముందట, మీడియా ద్వారా ప్రభాకర్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలో ఎవరైతే అక్రమాల సంపాదనలకు లబ్ధి పొందిన నాయకులు, వ్యాపారవేత్తలు ఉన్నారో వారి ద్వారా ఎమ్మెల్యేలను కొనాలని చూస్తున్నారు అనేసి దీని యొక్క సారాంశం. ఎవరిని వదిలిపెట్టబోమనేసి కొత్త పొంగులేటి శ్రీనివాసరెడ్డి తేల్చి చెప్పేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అక్రమంగా భూములు పొందారో, అక్రమంగా రిజిస్టర్ చేసుకున్నారో, ప్రభుత్వ భూమిని లాక్కున్నారో, ప్రజల దగ్గర ఉన్న భూమిని లాక్కున్నారో వారి యొక్క భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటా వారిపైన కేసులు పెట్టేసి వారిని కటకటాల్లో పెడతామనేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో అక్రమ సంపాదనతో లాభపడ్డ నేతలే తమ ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారనేసి, ఆ కూల్చిన ప్రభుత్వం మీద కుర్చీల మీద తండ్రి కొడుకులు కూర్చోవాలనేసి దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నారు కేసీఆర్ అనేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియా ముందట చెప్పారు. ఇది కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన మాటలు కాదు, కేసీఆర్ ఆత్మ మాట్లాడిన మాటలు. ఖచ్చితంగా వీటిని సీరియస్గా తీసుకోవాల్సిందే, దీనిపైన ఆలోచించాల్సిందే అనేసి పలువురు కాంగ్రెస్ అధినాయకత్వం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇదివరకు కూడా కొంత 6 నెలల క్రితం కూడా ఇలాంటిది ఒక టాపిక్ వచ్చినట్టు తెలిసింది ఆ ముచ్చట. సో సరే, ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం అధికారం ఇచ్చినప్పుడు దానికి సరైన సమయం ఇవ్వాల్సిందే. వారి యొక్క హామీలు, మేనిఫెస్టో ప్రకారం హామీలు నెరవేర్చకపోతే అల్టిమేట్గా ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పి మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చుని పెడతారు. ఇంకా విశ్వసనీయత కోల్పోతే ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ప్రజలే చేస్తారు. చూద్దాం, రానున్న రోజుల్లో రాష్ట్ర రాజకీయాలు ఎలా మార్పు తిరుగుతాయనేది చూద్దాం.